హలో ఫ్రెండ్స్, కార్తీక పురాణము కార్తీక మాసము ముప్పై రోజులు ముప్పై అధ్యాయములు చదవడానికి వీలు లేని వారు విని తరించగలరు. మనకు ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారి వివరాలు. Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు sbo Digital Marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ రెండు వందలకు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను share చేయడం మరియు publish చేయడం ద్వారా మన ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் முந்நூறு ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும், content post and content publishing மூலமா தினம் முந்நூறு ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய ஐந்து நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support, முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது ஐந்து வருடத்திற்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company school of business organisation private limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
ఫ్రెండ్స్, మనము కార్తీక పురాణములోని అధ్యాయములను పఠించడానికి ముందుగా మనము శ్రీ శివస్తోత్రము, శ్రీ విష్ణు స్తోత్రము ఒక్కసారి పఠించి ఆ తరువాత మనం అధ్యాయంలోనికి వెళదాం. శ్రీ శివస్తోత్రము. వందే శంభూ ఉమాపతిం సురుగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాం పతిం వందే సూర్య శశాంక వహ్నీనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయించ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. కార్తీక పురాణము పద్నాలుగవ అధ్యాయము. ఆబోతును అచ్చుపోసి వదులుట. మరల వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకుని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలెనను కుతూహలముతో ఇట్లు చెప్పదొడంగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామమును దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్య కార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపచేసుకుందురు. వారికి కొన్ని వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుడి పితృదేవతలను తమ వంశము దెవరు ఆబోతును అచ్చువేసి వదులునో అని ఎదురుచూచుచుందురు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చెయ్యక, దాన ధర్మములు చెయ్యక, కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చెయ్యడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటయే కాక వాని బంధువులను కూడా నరకమునకు గురిచేయుదురు. కాన ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమును ఆచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరణముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు తపస్సులకు భోజనమిడిన వారు ఇహ పరములందు సర్వసుఖములను భవింతురు. కార్తీక మాసంలో విసర్జించవలసినవి తెలుసుకుందాము. ఈ కార్తీక ఈ మాసమందు పరాన్న భక్షణ చెయ్యరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం చెయ్యకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలాదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చెయ్యని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు చ సూర్య చంద్రగ్రహణములో రోజుల ఎందున భోజనం చెయ్యరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు, విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చెయ్యువారులు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణం ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనం చెయ్యవలెను. కార్తీక మాసములో తైలము రాసుకుని స్నానం చెయ్యకూడదు. పురాణములు విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేసిన కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానం చెయ్యకూడదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చెయ్యవలెనన్న కుతూహలం కలవారు మాత్రమే వేడి నీటి స్నానం చెయ్యవచ్చును. అట్లా చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లతో మనస్సులో స్మరించి స్నానం చెయ్యవలయును. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చెయ్యవలయును. అట్లా చెయ్యని ఎడల మహాపాపి అయి జన్మ జన్మలకు నరకకూపమున పడి కృతి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువునందు గాని స్నానం చెయ్యవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరీ స్నానం ఆచరించవలెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలస్మిన్ సన్నిధింకురు అని పఠించుచు స్నానం చెయ్యవలయును. కార్తీక మాస వ్రతము చెయ్యువారు పగలు పురాణ పఠన శ్రవణము, హరికథ కాలక్షేపములతో కాలం గడుపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కాలి కృత్యములు ముగించి పూజా మందిరమునున్న శివుని కల్పోక్తముగా ఈ క్రింది విధముగా పూజించవలయును. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం శివాయ నమః. ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః. ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః. నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః. పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః.
స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః. గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః. ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః. దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః. కర్పూరనీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలయును. శివ సన్నిధిని దీపారాధన చేయవలయును. ఈ విధముగా శివపూజ చేసిన యెడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తి భక్తి భక్తు బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కర్మలతో సంతృప్తి పరచవలెను. ఇట్లు చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము దక్కును. వెయ్యి వాజపేయి యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసీకోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించిన వారు వంద జన్మలు నానా యోనులందున జన్మించి తరువాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోత్తముగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టి వారులకు సకలైశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్దశ అధ్యాయము పద్నాలుగవ రోజు పారాయణము సమాప్తము.